జై మాతా మహాకాళి నమో నమః. జై మాతా మహాకాళి నమో నమః. ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి మంత్రక్రియ చెప్తాను. ఎలా అంటే, ఒక గిద్ద గ్లాసు తీసుకొని అందులో శుద్ధ జలాన్ని నింపి, ఎన్ని ముఖాల రుద్రాక్ష అయినా పర్లేదు, ఒక రుద్రాక్ష, కుంకుడుకాయ సైజులో ఉన్నటువంటి ఒక రుద్రాక్షని ఆ నీటిలో వేయాలి. ఆ నీటిలో వేసి దేవుడి దగ్గర పెట్టుకోవాలి. స్నానం చేసిన తర్వాత మీరు, ఇదంతా నేను మీరు స్నానం చేసిన తర్వాత సంగతి చెప్తున్నాను. మీరు స్నానం చేసి దీపం వెలిగించి ఓం నమ శివాయ నామాన్ని 11 సార్లు కానీ, 27 సార్లు కానీ, 54 సార్లు కానీ, 108 సార్లు కానీ మీరు జపం చేసి స్వామివారికి ఒక చిన్న బెల్లం ముక్కని నివేదన పెట్టి ఈ నీటిని, ఆ రుద్రాక్ష తీసివేసి ఆ నీటిని లోపలికి తీసుకొని మీరు కనుక అడుగు బయటికి పెడితే అద్భుతమైనటువంటి ఫలితాలని మీరు ఖచ్చితంగా పొంది తీరుతారు. ఇది మహత్తర శక్తి సంబంధమైనటువంటి ఒక మంత్ర యోగ రాజం. నమ్మి అనుభవి ఆచరించిన వాళ్ళకి అంతేలేని విజయం. శుభం భూయాత్. జై మాత.